Hi friends, welcome back to my channel. ఈరోజు మనం నిన్న జరిగిన గ్రూప్ వన్ ఎగ్జామ్లో వచ్చిన కొన్ని ప్రశ్నలు వాటి జవాబులు ఒకసారి చూద్దాం. ఈ వీడియోలో పాలిటీ మరియు హిస్టరీకి సంబంధించిన ప్రశ్నలు వాటి జవాబులు ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న, భారత రాజ్యాంగంలోని కింద పేర్కొన్న ప్రకరణలు వాటి వివరణల ఆన్సర్లు అడిగారు. చూడండి, మ్యాచ్ the following ప్రకరణలు వాటి వివరణలు అడిగాడు. ఆర్టికల్ ఫోర్టీన్, సిక్స్టీన్, సెవెంటీన్ అలాగే ఎయిటీన్. ఈ వైపు అంటరానితనం నిర్మూలన, ప్రభుత్వ ఉద్యోగాలలో సమాన అవకాశాలు, చట్టం దృష్టిలో అందరూ సమానం, బిరుదుల రద్దు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే మనందరికీ తెలుసు, ఆర్టికల్ ఎయిటీన్ బిరుదుల రద్దు తెలియజేస్తుంది. ఇక్కడ మూడు ఆప్షన్లలో కూడా డి అనేది ఫోర్త్ జత చేయబడింది. అలాగే ఆర్టికల్ ఫోర్టీన్ ఆర్టికల్ ఫోర్టీన్ అనేది చట్టం దృష్టిలో అందరూ సమానం. ఇలా చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, పార్లమెంట్ అంటరానితనం నేరాల చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదును పంతొమ్మిది వందల యాభై ఐదును ఆమోదించింది. ఈ చట్టం ప్రకారం సుప్రీంకోర్టు ముందుకు వచ్చిన మొదటి కేసు ఏది? సుప్రీంకోర్టు ముందుకు వచ్చిన మొదటి కేసు ఏది అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ కర్ణాటక రాష్ట్రం వర్సెస్ అప్పబాలు ఇంగలే అనేది సుప్రీంకోర్టు ముందుకు వచ్చిన మొదటి కేసు. నెక్స్ట్ క్వశ్చన్, పాటించాల్సిన విధి ప్రక్రియపై రాజ్యాంగ సభలో జరిగిన చర్చలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇలా గమనించాడు. పాటించాల్సిన విధి ప్రక్రియపై రాజ్యాంగ సభలో జరిగిన చర్చలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇలా గమనించారు. శాసన న్యాయశాఖల మధ్య సంబంధాలకు సమాఖ్య విధానంలో శాసనశాఖ చేసిన చట్టాలు చెల్లనేరవని, చెల్లుబాటు కావని న్యాయశాఖ నిర్ణయించడం, సమాఖ్య ఏర్పాటు వెసులుబాటు ప్రమేయం ఉంటుంది. వీటిలో సరైన సమాధానం ఎంచుకోమని అడిగాడు. ఇక్కడ సరైనది కనుక మనం చూస్తే బీసీ మాత్రమే సరైనవి, బీసీ మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సమాఖ్య రాజ్య ముఖ్య లక్షణం ఏది? సమాఖ్య రాజ్య ముఖ్య లక్షణం ఏది అని అడిగాడు. చూడండి, అధికారాల విభజన, న్యాయశాఖ ఆధిక్యత, పార్లమెంట్ ఆధిక్యత, ఎన్నికల చిహ్నం. ఇక్కడ ఆన్సర్ చూస్తే అధికారాల విభజన అనేది సరైన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలోని మూడు వందల అరవై ఎనిమిదవ మూడు వందల అరవై ఎనిమిదవ ప్రకరణకు సంబంధించి కింద పేర్కొన్న వాటిని పరిశీలించండి, సరైనవి తెలపండి. ఇది రాజ్యాంగాన్ని సవరించడానికి పార్లమెంటుకు అధికారం ఇస్తుంది. రెండు బై మూడు సభ్యుల ఆమోదంతో రాజ్యాంగం సవరించడానికి పార్లమెంట్ అధికారం కల్పిస్తుంది. ప్రాథమిక హక్కులను సవరించడానికి పార్లమెంటుకు అధికారాన్ని కల్పించదు. రాజ్యాంగం మౌలిక నిర్మాణం తప్ప ఇతర ఏ అంశాలనైనా సవరించడానికి ఇది పార్లమెంటుకు అధికారాన్ని ఇస్తుంది. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాటిని కనుక మనం చూస్తే ఏ, బి మరియు డి స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. ఇవ్వబడిన దాంట్లో ఏ, బి మరియు డి మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ ఆదేశిక నియమాలకు సంబంధించి కింద పేర్కొన్న ప్రకరణలో ఎన్ని జతలు సరైనవిగా ఉన్నవి అని అడిగాడు. చూడండి, సరైన జతలు ఏవి అని అడిగాడు. చూడండి, రాజ్యాంగ ఆదేశిక నియమాలు ఆదేశిక నియమాలకు సంబంధించి ఎన్ని జతలు సరైనవి అడిగాడు. ఇక్కడ ఇక్కడ మనం article thirty nine A, forty three A, forty eight A, fifty one A అడిగాడు. ఇక్కడ ఇక్కడ చూడండి, ఆన్సర్ ఒకసారి చూస్తే ఏ, బి మరియు డి మాత్రమే సరైనవి. ఏ, బి, డి మాత్రమే సరైనది. ఇక్కడ forty eight article forty eight అనేది సరైన జత కాదు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో ఏది రాష్ట్ర ఎన్నికల సంఘం పాత్ర? రాష్ట్ర ఎన్నికల సంఘం పాత్ర అడిగాడు. ఇక్కడ చూడండి, ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్స్ ఇచ్చాడు. సమాజ ఆధారిత సంస్థల ఎన్నికల నిర్వహ నిర్వహణ, స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, రాష్ట్ర సహకార సంఘాల ఎన్నికల నిర్వహణ, రాష్ట్ర శాసనసభ ఎన్నికల నిర్వహణ. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన ఆన్సర్, అనగా స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ బాధ్యత రాష్ట్ర ఎన్నికల సంఘ పాత్ర. Next question next question parliament సభ్యుల ఎన్నికకు సంబంధించి దిగువ అంశాలను పరిగణించండి, సరైనవి తెలపండి అని అడిగాడు. చూడండి, పార్లమెంటు సభ్యుల ఎన్నికకు సంబంధించి దిగువ అంశాలను పరిశీలించండి, సరైనవి తెలపండి. లోక్సభ సభ్యులు ఓటు హక్కు గల వయోజనులచే ప్రత్యేకంగా ప్రత్యక్షంగా ఎన్నుకోబడతారు. లోక్సభ సభ్యులు ఓటు హక్కు గల వయోజనులచే ప్రత్యక్షంగా ఎన్నుకోబడతారు. రాజ్యసభ సభ్యులు రాష్ట్రాల నుండి ఎన్నుకోబడిన శాసనసభ సభ్యులచే దమాసా ప్రాతినిధ్య పద్ధతి ఆధారంగా పరోక్ష విధానంలో ఎన్నుకోబడతారు. ప్రత్యేక పరిజ్ఞానం కలిగిన కొంతమంది వ్యక్తులను ప్రధానమంత్రి రాజ్యసభ సభ్యులుగా నియమిస్తారు. రాజ్యసభ సభ్యులను ప్రతి రాష్ట్రానికి దాని భౌగోళిక ప్రాంతం ఆధారంగా కేటాయించబడతారు. ఇక్కడ సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైనవి గనక మనం చూస్తే సరైనవి గనక ఇక్కడ మనం చూస్తే ఫ్రెండ్స్ ఏబి మాత్రమే సరైనవి, ఏబి మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సవ నెక్స్ట్ క్వశ్చన్ రాజ్యాంగ సవరణ చట్టం నాలుగవ సవరణ పంతొమ్మిది వందల యాభై ఐదు ద్వారా విశిష్ట అధికార పరిధి అనే భావన ప్రవేశపెట్టబడింది. వాటిలో సరైన వాటిని ఎన్నుకోమని అడిగాడు. ప్రజా ప్రయోజనం దృష్ట్యా ఎవరినైనా నిర్బంధించే పోలీస్ అధికారం వివరిస్తుంది. ప్రజా సంక్షేమం దృష్ట్యా పన్నులు విధించే అధికారం గూర్చి తెలియజేస్తుంది. ప్రజా ప్రయోజనం దృష్ట్యా ప్రజా ప్రయోజనం దృష్ట్యా ప్రైవేటు వ్యక్తుల ఆస్తులను తీసుకునే చట్టబద్ధ అధికారం, ప్రజాభారాన్ని పంచే చట్టబద్ధ అధికారం. వీటిలో సరైన వాటిని ఎంచుకోమని అడిగాడు. సరైన వాటిని గనక మనం చూస్తే ఓన్లీ ఆప్షన్ సి అనేది మాత్రమే సరైనది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాలను పరిశీలించండి, సరైనవి తెలపండి. క్రింది వాక్యాలను పరిశీలించి సరైనవి తెలపండి అని అడిగాడు. ఓటు హక్కు వినియోగం ఒక రకమైన భావ ప్రకటనని సుప్రీంకోర్టు గుర్తించింది.
ఎన్నికల్లో పోటీ చేసే వ్యక్తుల పూర్వపరాలు తెలుసుకునే హక్కు ఓటర్లకు ఇవ్వబడింది. దీంట్లో సరైంది అడిగాడు ఫ్రెండ్స్. సరైంది కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండు స్టేట్మెంట్లు కూడా సరైనవి, అనగా థర్డ్ ఆప్షన్ అనేది సరైనది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ప్రతిపాదనలు పరిగణించండి. బ్రిటిష్ ప్రభుత్వంపై ఉన్న విస్తృతమైన అసంతృప్తిని తెలియజేయుటకు మహాత్మా గాంధీ ఇండియన్ ఒపీనియన్ అనే పుస్తకంను రచించను. పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల తొమ్మిదిలో మహాత్మా గాంధీ గుజరాతీ భాషలో రచించిన హిందూ స్వరాజ్ను బొంబే ప్రభుత్వం నిషేధించబడినది బొంబే ప్రభుత్వంచే నిషేధించబడినది. ఆపై దీనిని పంతొమ్మిది వందల పదిలో లండన్లో ఆంగ్లంలో ప్రచురించారు. ఇక్కడ సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాటిని కనుక మనం చూస్తే ఇక్కడ ఇవి రెండు కూడా సరైనవి కావు. ఫస్ట్ ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని స్థాపించిన ప్ర సంవత్సరం ప్రకారం కాలక్రమంగా అమర్చండి. స్థాపించిన సంవత్సరం ప్రకారం కాలక్రమానుసారంగా అమర్చండి అని అడిగాడు. Aligarh scientific society, Benares debating club, Bihar scientific society, society for translating European sciences. ఇక్కడ సరైన ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, భారత జాతీయ సైన్యం ఇండియన్ నేషనల్ ఆర్మీకి సంబంధించి క్రింది ప్రతిపాదనలో సరైనవి ఏవి? భారత జాతీయ సైన్యంలో పోరాట దళములకు గాంధీ, సుభాష్ మరియు ఝాన్సీ పేర్లు పెట్టడం జరిగింది. భారత జాతీయ సైన్యంలో నినాదాలు జై హింద్ మరియు ఢిల్లీ దూర్ హే. రాస్ బిహారీ బోస్ సుభాష్ చంద్రబోస్కు నాయకత్వం అప్పగించను. భారతీయ భారత జాతీయ సైన్యమునకు కెప్టెన్ మోహన్ సింగ్ సైనిక అధికారి. వీటిలో సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైనవి కనుక మనం చూస్తే ఏ, సి మరియు డి మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రథమ తెలుగు టాకీ సినిమా భక్త ప్రహ్లాద ఏ స్టూడియో నిర్మించింది? ఆన్సర్ ఒకసారి చూస్తే భారత్ మూవీ టోన్ అనే సంస్థ నిర్మించింది. నెక్స్ట్, చిత్రలేఖనంలో రాజా రవివర్మచే రాజా రవివర్మచే చిత్రించబడినవి ఏవి? ఆన్సర్ చిత్రించబడినవి రాజా రవివర్మచే చిత్రించబడినవి ఒకసారి చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత, అనగా ఆలోచనలో మునిగిపోయిన మహిళ, నాయర్ మహిళ, తర్వాత దేవాలయం వద్ద భిక్ష ఇస్తున్న మహిళ అనేవి రాజా వర్ రవివర్మచే చిత్రించబడినవి. నెక్స్ట్ క్వశ్చన్, రాజా రామ్మోహన్ రాయ్కి సంబంధించి కింది ప్రతిపాదనల్లో ఏది సరైంది తెలపండి. ఆయన బహుభార్యాతత్వాన్ని అనుకూలించారు. ఆయన పద్దెనిమిది వందల ఇరవై ఐదులో వేదాంత కళాశాలను స్థాపించారు. దీంట్లో సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైనవి కనుక మనం చూస్తే బి మాత్రమే సరైంది. బి. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల కాలం నాటి కాకతీయుల కాలం నాటి మత పరిస్థితుల గురించి క్రింది ప్రతిపాదనలు పరిగణించండి, సరైనవి తెలపండి. ప్రతిపాదనలు పరిగణించండి, సరైనవి తెలపండి. శైవ మతం వర్ధిల్లింది, జైన దేవాలయాలు ధ్వంసమైనాయి, కాకతీయుల శాసనాలలో వైష్ణవాచార్యుల పేర్లను ప్రస్తావించలేదు, సాధారణంగా శైవులు మరియు వైష్ణవుల మధ్య ఎటువంటి విభేదాలు లేవు. ఇక్కడ సరైనవి తెలపమని అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాటిని కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా కాకతీయుల నాటి కాలం నాటి మతపరమైన పరిస్థితులే. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచమని అడిగాడు. చూడండి, కింది వాటిని జతపరచండి. భవభూతి భవభూతి హర్షవర్ధన, మహాదేవేంద్ర విక్రమవర్మన్, విశాఖ దత్త. చూడండి, ఇక్కడ జతపరచమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ అధికరణం పదిహేను గురించి కింది వాటిలో ఏ వాక్యం సరైనది తెలపండి. ఆర్టికల్ ఫిఫ్టీన్ గురించి ఆర్టికల్ ఫిఫ్టీన్ గురించి కింది వాటిలో ఏది సరైనదో తెలపమన్నాడు. ప్రభుత్వం పౌరుల పట్ల మత, వర్ణ, కుల, లింగ, పుట్టిన ప్రదేశాల లేదా వాటిలో దేని ఆధారంగానైనా ఎలాంటి వివక్ష చూపరాదు. ప్రభుత్వం స్త్రీలకు మరియు పిల్లలకు ప్రత్యేక వసతులు కల్పించడాన్ని ఈ అధికరణ నిరోధించదు. దీంట్లో సరైంది అడిగాడు ఫ్రెండ్స్. సరైంది కనుక మనం చూస్తే మొదటి రెండు స్టేట్మెంట్లు అనగా ఏబి మాత్రమే సరైంది. క్వశ్చన్, కింది వాటిలో ఏ అధికరణ భారత రాజ్యాంగంలోని షెడ్యూల్ కులాలకు ఆర్థిక సంరక్ష షెడ్యూల్ కులాల ఆర్థిక రక్షణలకు సంబంధించినది కాదు? ఏ అధికరణ భారత రాజ్యాంగంలోని షెడ్యూల్ కులాల ఆర్థిక రక్షణలకు సంబంధించినది కాదు అని అడిగాడు. ఇక్కడ మనం చూస్తే ఆర్టికల్ థర్టీ ఫోర్ అనేది షెడ్యూల్ కులాల ఆర్థిక రక్షణలకు సంబంధించినది కాదు. సో ఇవి ఫ్రెండ్స్ నిన్న జరిగిన గ్రూప్ వన్లో వచ్చిన పాలిటీ మరియు హిస్టరీలో నుంచి కొన్ని ప్రశ్నలు. మరొక వీడియోలో మరికొన్ని ప్రశ్నలతో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా friends. Please like, share and subscribe to my channel. Thank you.